ఎన్ని ఎకరాల్లో ఈతవనం నాటారు?
5 ఎకరాలలో సుమారు 60 మంది దీని మీద ఆధారపడి ఉన్నారు. 60 కుటుంబాలు.
అంటే ఈ స్థలం ప్రభుత్వం ఇచ్చింది.
అప్పుడు హరీష్ రావు గారి.
ఎప్పుడు నాటితే ఎప్పుడు చేతికొస్తాయి ఇది?
పొలం గట్ల కాడ పెడితేనేమో నీళ్లు పుష్కలంగా ఉంటాయి కాబట్టి.
రియల్ ఎస్టేట్ వల్ల ముఖ్యంగా మీ ప్రాంతంలో ఉన్న కులవృత్తి దెబ్బతిన్నది అన్నట్టు.
అవును సార్, రియల్ ఎస్టేట్ ఊళ్ళోకి వచ్చేసరికి
10 ఎకరాల భూమిలో నేను ఇట్లాంటి ప్లాంటేషన్ చేయాలి అని అనుకుంటే చేయొచ్చా? దానికి ఏమైనా లైసెన్స్లు అవసరం ఉంటాయా?
మీరు ఒక అప్లికేషన్ పెట్టుకుంటే చెట్లు కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇస్తారు, లైసెన్స్ ఇట్లా ఏం అవసరం లేదు.
మత్తు పానీయాలు ఉన్నాయి బయట, అవన్నీ కాదని నీర తాగాలంటే దీనిలో ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి?
మన మలబద్ధకం ఉన్నా కూడా, డయాబెటిక్ ఉన్నా కూడా,
టౌన్లలో కూడా అందుబాటులో ఉండాలని మీరు ఎందుకు అక్కడ ఏర్పాటు చేయట్లేదు?
అంటే స్వచ్ఛమైన నీర కూడా ఈ చెట్లలోకి వచ్చి తాగితే వాళ్ళకు కూడా కొద్దిగా మంచిగా అనిపిస్తుంది.
అంటే చెప్తారు నీరా అని కల్తీ జరుగుతుంది, మామూలుగా వాటర్లో చక్కెర వేసి ఇస్తారు.
చెట్లు లేని దగ్గర అట్లా చేస్తుండొచ్చు, మాకు చెట్లు పుష్కలంగా ఉన్నాయి.
అంటే చెట్టు చెట్టుకు కళ్ళు వేరే రకంగా ఉంటుందా, నీరా వేరే రకంగా ఉంటుందా? చెట్టును బట్టి వస్తుంది అంటారు కదా.
అవును సార్.
అంటే దాని టేస్ట్ చెట్టు చెట్టును బట్టి మారుతుంటుందా?
సార్, ఎప్పుడు కానీ నీరా అనేది సూర్యోదయానికి ముందే తీయాలి.
ఓకే.
సూర్యోదయానికి తర్వాత చేసినాం అనుకో అది.
Hi friends, welcome to keylife. నేను మీ అర్జున్ మహేంద్ర. ఒక 5 ఎకరాల విస్తీర్ణంలో ఈతవనాన్ని ఏర్పాటు చేసి తమ గ్రామంతో పాటు చుట్టుపక్కల గ్రామాలకు కూడా పేరు తెస్తూ ఎంతోమంది కుటుంబాలకు ఉపాధి కలిగేలా చేసుకున్నారు. మరి ఈ సొసైటీ అధ్యక్షుడు ప్రసాద్ గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం ప్రసాద్ గారు.
నమస్కారం.
ఇది ఎన్ని ఎకరాల్లో ఈతవనం నాటారు, ఎప్పుడు నాటారు, ఎంతమంది కలిసి నాటారు, దీని వెనుక ఉన్న కథ ఏంటి?
2004, 2005 నుండి మాకు కాంగ్రెస్ ప్రభుత్వంలో 5 ఎకరాల భూమి మాకు ఇచ్చినారు. 5 ఎకరాలలో సుమారు 4000 నుంచి 5000 చెట్లు నాటడం జరిగింది. 60 మంది దీని మీద ఆధారపడి ఉన్నారు. 60 కుటుంబాలు దీనిపై ఆధారపడి ఉన్నారు. 60 మంది ప్రతి ఒక్కరము సొంత పిల్లల్లాగా ఈ మొక్కలను నాటడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరూ ఈ చెట్లపైన ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ సిద్దిపేట మండలంలోనే కానీ జిల్లాలో కానీ ఎక్కడ లేని విధంగా ఈ చెట్లను పెంచడం జరిగింది. అలాగే ఈ 5 ఎకరాల భూమిలో ఒక 3 బోర్లు వేసి మా సొంత ఖర్చులతోటి అన్ని విధాలుగా మేమే పనులు చేసుకోవడం కూడా జరిగింది.
అంటే ఈ స్థలం ప్రభుత్వం ఇచ్చింది, ఈ మొక్కలు నాటడం వాటిని అభివృద్ధి చెందడం అంతా మీ వంతు.
అవును సార్, మా వంతు. 5 ఎకరాల భూమి గవర్నమెంట్ ఇచ్చింది. అప్పుడు హరీష్ రావు గారి సహకారంతో 5 ఎకరాల భూమి ఇచ్చారు. ఎప్పుడైతే రియల్ ఎస్టేట్ ఊళ్ళలోకి వచ్చి పెరుగుడు స్టార్ట్ అయిందో మాకు ఉండే ఉపాధి మొత్తం కోల్పోవడం జరిగింది. సార్ దగ్గర పోతే మరి ఉపాధి లేకుండా పోతున్నాం సార్ అంటే ఒక 5 ఎకరాల భూమి కేటాయించడం జరిగింది. హరీష్ రావు గారితో సహకారంతో మాకు 5 ఎకరాలు వచ్చింది. దానిలో మేము ఈ చెట్లను నాటుకోవడం జరిగింది.
అంటే ఇప్పుడున్న ఎమ్మెల్యే అప్పుడు కూడా ఎమ్మెల్యే కాబట్టి మీకు ఈ 5 ఎకరాల స్థలాన్ని ఇస్తే దాన్ని మీరు పెంపొందించారు, ఈతవనం అంతా పెంపొందించారు. ఈ ఖర్చు ఎంత వచ్చింది దాదాపు? ఎన్ని చెట్లు ఉన్నాయి?
సుమారు 4000 పైన ఈత చెట్లు ఉన్నాయి. ప్రతి ఒక్కరము వేరే మనుషులను పెట్టడం కాకుండా మేమే జట్టులుగా విభజించి ఈ కాలువలు కానీ ఈ చెట్ల మధ్యలో ఉండే పొదలు కానీ అన్ని రకాలుగా తీసేసినాం. సుమారు ఇక ఒక 8-9 లక్షల దాకా వచ్చింది. ఇప్పుడు ఇయర్ ఇయర్ అమౌంట్ పెట్టుకుంటూ వచ్చినాం. ఒక ఇయర్ అని కాకుండా చాలా సంవత్సరాల నుంచి కొద్దిగా పెండింగ్లో ఉండే కూడా.
అంటే ఈ 4000 ఇన్ని చెట్లు ఎప్పుడు నాటితే ఎప్పుడు చేతికి వస్తాయి? ఏది
సుమారు ఇప్పుడు వేరే మన పొలం గట్ల కాడ పెడితేనేమో నీళ్ళు పుష్కలంగా ఉంటాయి కాబట్టి 2-3 సంవత్సరాలు వస్తాయి. కానీ నీళ్ళకు కొద్దిగా ఇబ్బంది అయింది. ఇది వాటర్ ఉన్న నార్మల్ ఉన్న ఏరియా కాబట్టి వాటర్ కొద్దిగా ఇబ్బంది అయింది. అట్లాగే ఒక 3-4 బోర్లు వేసినాము. బోర్లు వేసుట్లా మాకు ఒక 5-6 సంవత్సరాల వరకు ఈ చెట్లు మా చేతికి అందినాయి.
అంటే 5-6 సంవత్సరాలు పెంచితే దాని తర్వాత దీని నుంచి ఉపాధి స్టార్ట్ అవుతుంది అన్నట్టు, రెవెన్యూ స్టార్ట్ అవుతుంది, డబ్బు రావడం స్టార్ట్ అవుతుంది.
అవును సార్, స్టార్ట్ అయింది.
మీరు సొసైటీగా సొసైటీలో ఎంతమంది ఉన్నారు?
60 మంది ఉన్నాం.
ఈతవనం ద్వారా ఉపాధి 6 సంవత్సరాలకు స్టార్ట్ అవుతుంది కదా, ఎంతవరకు ఉండొచ్చు సుమారుగా?
సుమారుగా అంటే ఇప్పుడు ఈదులు కాపాడడానికి, ఈదులు చాలా ఉన్నాయి కాబట్టి కాపాడడానికి మళ్ళీ ముందు జనరేషన్కి అప్పచెప్పడానికి ఇప్పుడు ఒక చెట్టుకు 300 నుంచి 400, 200 మన కాలాన్ని బట్టి నడుస్తుంటుంది సార్. అది
నడుస్తుంటుంది. అంటే రియల్ ఎస్టేట్ వల్ల ముఖ్యంగా మీ మీ ప్రాంతంలో ఉన్న కులవృత్తి దెబ్బతిన్నది అన్నట్టు.
అవును సార్, రియల్ ఎస్టేట్ ఊళ్ళోకి వచ్చేసరికి వెంచర్లు చేసేసరికి అందులో ఉన్న ఈత చెట్లని తీసేసరికి ఉపాధి కోల్పోయారు కొంతమంది, వేరే పనులకు కూడా పోయారు. ఈ విధంగా ఇబ్బంది అవుతుంది సరే హరీష్ రావు సార్ దగ్గర ఓట్ల మాకు 5 ఎకరాలు కేటాయించి చెట్లను కూడా ఇప్పించడం జరిగింది.
అంటే ఇప్పుడు నాకు ఒక 10 ఎకరాల భూమి ఉందనుకోండి, 10 ఎకరాల భూమిలో నేను ఇట్లాంటి ప్లాంటేషన్ చేయాలి అని అనుకుంటే చేయొచ్చా? దానికి ఏమైనా లైసెన్స్లు అవసరం ఉంటాయా?
లైసెన్స్ ఏం అవసరం లేదు సార్. అది మీరు ఒక అప్లికేషన్ పెట్టుకుంటే చెట్లు కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇస్తారు. లైసెన్స్ ఇట్లా ఏం అవసరం లేదు. ఒకవేళ మీరు చెట్లు వచ్చిన తర్వాత గీయడం మాత్రం గౌడ సంఘం వాళ్ళే గీయడం జరుగుతుంది.
అంటే ప్లాంటేషన్ అంతా నేను చేసుకోవచ్చు, కాకపోతే దాని అభివృద్ధి, దాని తర్వాత వాటి బాగోగులన్నీ గౌడ సంఘానికి అప్పచెప్పాలి అంతే.
అవును సార్, అంతే. ఇక గీసేవాళ్ళు మేమే కాబట్టి, కులవృత్తి మాదే కాబట్టి మాకే అప్పచెప్పాలి అట్లా.
అంటే దీనివల్ల కులవృత్తి అయితే బ్రతుకుతున్నది.
కులవృత్తి బతుకుతుంది.
అంటే ప్రసాద్ గారు, ఇంకొక డౌట్. ఇప్పుడు ఎన్నో రకాల పత్తు పానీయాలు ఉన్నాయి బయట, అవన్నీ కాదని నీర తాగాలంటే దీనిలో ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి?
ఇది స్వచ్ఛమైన నీర, శుభ్రమైన మట్టి కుండతోటి ఇక్కడ మేము కుమ్మరోళ్ళ దగ్గరికి తీసుకొచ్చి నీర చేస్తుంటాం, నీర కడుతుంటాం. ఇప్పుడు వచ్చే కస్టమర్లకు కూడా వాళ్ళ ముందటనే మేము ఇడిచి పోస్తుంటాము. ఇప్పుడు వేరే దగ్గరనైతేనేమో జర అనుమాన పడతారు, కానీ ఇక్కడ అవసరం లేదు. డైరెక్ట్ చెట్టు నుంచే నీరా తీసి వాళ్ళకి డైరెక్ట్ వాళ్ళకే ఇస్తాం కాబట్టి స్వచ్ఛమైన నీరా ఉంటుంది. దాంతో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మన మలబద్ధకం ఉన్నా కూడా, డయాబెటిక్ ఉన్నా కూడా, కిడ్నీ స్టోన్స్ ఉన్నా కూడా అటువంటి అన్నీ తొలగిపోతుంటాయి.
ఈ నీర అంటే ఇది ఎవరైనా తీసుకోవచ్చు నీర, చిన్న పెద్ద వయసుతో సంబంధం లేకుండా
ఎవరైనా తీసుకోవచ్చు. ఎందుకంటే చెట్టు నుంచి మన కొబ్బరి వాటర్ ఎలాగోనో ఈ చెట్టు నుంచి వచ్చే వాటర్ కూడా అలాగే. దీనిలో ఏమి కల్తీ ఉండదు, ఏమి ఉండదు. స్వచ్ఛమైన కళ్ళు ఉంటుంది, ప్లస్ నీరా ఉంటుంది.
అట్లే ప్రసాద్ గారు, ఈతవనం కంటే ముందు, ఈతవనం తర్వాత అంటే ఇప్పుడు ఈతవనం పెట్టే కంటే ముందు గ్రామంలో రాకపోకలు తక్కువ ఉంటాయి, అంటే ప్రజల రాకపోకలు కానీ చూడడానికి వచ్చే వాళ్ళ విజిటర్స్ కానీ తక్కువ ఉంటారు. అంటే గ్రామంలో ఏదైనా ఒకటి ఉంటేనే చూడడానికి ప్రజలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈతవనం పెరిగిన తర్వాత అంటే నీర వస్తున్నప్పటి నుంచి ప్రజల రాకపోకలు ఎలా ఉన్నాయి, దాని ద్వారా ఏమన్నా ఉపాధి పెరిగిందా గ్రామానికి?
వాస్తవానికి ఒక 20 సంవత్సరాల కింద పొన్నాల పేరంటే చాలా ఫేమస్ ఈత చెట్లల్లో. ఎందుకంటే చాలా చెట్లు ఉండే, చాలా చెట్లు ఇక జనాభా పెరిగిన కొద్దీ, రియల్ ఎస్టేట్ పెరిగిన కొద్దీ చెట్లన్నీ పోవడం జరిగింది. ఎప్పుడైతే ఈ 5 ఎకరాల చెట్లు గీయడానికి వచ్చినాయో చాలా మటుకు విలేజ్లల్లో, వేరే మండలాల్లో ఇట్లా ఇంత బాగా చెట్లు లేవు, ఇన్నిగానం చెట్లు లేకుండే. ఎప్పుడైతే ఈ చెట్లు గీయడం స్టార్ట్ చేసినామో చాలా వేరే ఊళ్ళ నుంచి వచ్చి తాగిపోతురు, మన సిటీ నుంచి బాగా వస్తుర్రు నీరా కోసం. ఎందుకంటే నీరా ఒక 2 రోజుల ముందు ఫోన్ చేసుకొని నీర కట్టుర్రి, చెట్లు ఉన్నాయి బాగా అని. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మంచి స్వచ్ఛమైన వాతావరణం ఉంది, చల్లటి చెట్ల కింద ఊకుని కూడా తాగడానికి చాలామంది ఇంట్రెస్ట్ చూపుతున్నారు.
ఓకే,
మేము వచ్చేసరికి గౌడ్స్ వచ్చేసరికి వాళ్ళు వేరే విలేజ్ నుండి వచ్చి కూర్చుంటున్నారు. దాని నుండి మాకు కూడా ఉపాధి లభిస్తుంది, ప్లస్ ఊళ్ళో కూడా వేరే దీని మీద మా మీద ఆధారపడ్డ వాళ్ళకు కూడా 4 రూపాయలు కూడా దొరుకుతుంది.
అంటే ఇది ఒక పర్యాటక ప్రాంతం లాగా తయారవుతుంది.
అవును సార్, అంతే.
అంటే ఈతవనం ద్వారా గ్రామంలో కూడా ఒక పర్యాటక ప్రాంత వాతావరణం ఏర్పడి సందర్శకులు పెరిగిన కొద్దీ అక్కడ వాళ్ళకు కూడా చిన్న చిన్న ఉపాధి, కిరాణా షాపు వాళ్ళు అట్లాంటి వాళ్ళు కూడా ఉపాధి పొందుతున్నారు,
అవును సార్, కిరాణా షాపు వాళ్ళు ఈడ కూడా వేరే వాళ్ళు ఇప్పుడు ఏదన్నా చేసుకొని తినేవాళ్ళు చేసేవాళ్ళు కూడా వాళ్ళకు కూడా ఉపాధి దొరుకుతుంది ఇక్కడ కూడా.
ఉపాధి దొరుకుతుంది ముఖ్యంగా. అయితే ఈతవనం ద్వారా వచ్చే నీర ఇంత దూరం వచ్చి ప్రజలు తీసుకోవాలని అంటే ఇక్కడికి రాగలిగిన వాళ్ళు, లేకపోతే ఇక్కడ దాకా వెహికల్ అందుబాటులో ఉన్న వాళ్ళు వస్తారు. కానీ ఇది దగ్గరలో ఉన్న సిటీ ప్రాంతానికి అందుబాటులో ఉండాలి, అంటే టౌన్లలో కూడా అందుబాటులో ఉండాలని మీరు ఎందుకు అక్కడ ఏర్పాటు చేయట్లేదు? అంటే ప్రభుత్వం ద్వారా మీరు ఒక విజ్ఞప్తి చేసి అక్కడ టౌన్లలో ఈ నీరా కేఫ్ల లాగా చిన్న చిన్న, అంటే హైదరాబాద్ ప్రాంతానికి పరిమితం కాకుండా దగ్గరలో ఉన్న టౌన్లలో కూడా నీరా కేఫ్ లాంటివి పెడితే అందరికీ అందుబాటులో ఉంటాయి కదా.
వాస్తవమే సార్. అది కూడా అంటే స్వచ్ఛమైన నీర కూడా ఈ చెట్లలోకి వచ్చి తాగితే వాళ్ళకు కూడా కొద్దిగా మంచిగా అనిపిస్తుంది. రాని వాళ్ళకు కూడా సిద్దిపేటలో ఒక సెంటర్ ఏర్పాటు చేసి అక్కడ ఈ వివిధ వివిధ గ్రామాల నుండి కూడా గీసే వాళ్ళు ఉన్నారు. అందరూ కూడా తీసుకొచ్చి ఆడ అమ్ముకునేటట్టు, లేకపోతే దాన్ని ఒక వేరే వేరే విధంగా ఏర్పాటు చేసినట్టు ఉంటే కూడా మాకు కూడా ఇంకా 4 రూపాయలు దొరుకుతాయి, అందరికీ జీవనోపాధి దొరుకుతుంటుంది. గౌడ కులస్తులు ఉన్నారా అన్నట్టన్నా కొద్దిగా మా సెంటర్లలో తెలుస్తుంటుంది.
అంటే చిన్న చిన్న మిల్క్ సెంటర్లు ఎలా ఉన్నాయో, మిల్క్ ఇక్కడ నుంచి గ్రామాల నుంచి పాలను సేకరించి టౌన్లలో అమ్ముతుంటారు మిల్క్ సెంటర్లో క్యాన్లలో అట్లా.
అవును సార్,
మీకంటూ ఒక ప్రత్యేకంగా ఎక్కడన్నా స్టాల్స్ లాగా ఏర్పాటు చేసి ఒక ఫ్రిడ్జ్ సౌకర్యం కల్పిస్తే అక్కడ కూడా నీర అమ్మడం ద్వారా ఉపాధి పొందొచ్చు. ఆ నీరా కావాలనుకున్న వాళ్ళు దగ్గరలో ఉన్న అందరికీ అందుబాటులో ఉంటుంది కదా.
వాస్తవమే సార్. అది కూడా గవర్నమెంట్కి కూడా మేము కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే అటువంటి సెంటర్లు చేస్తే మాకు కూడా మంచి జీవనోపాధి దొరుకుతుంటుంది. దీని ద్వారా కూడా మేము గవర్నమెంట్ కూడా చెప్పగలుగుతున్నాము. అటువంటి సెంటర్ చేసి గౌడ సంఘం వాళ్ళకి అప్పచెప్తే మేము కూడా నీరా కూడా అక్కడికి వచ్చి అమ్ముకోగలుగుతాము.
ఇప్పుడు ఒక కుటుంబము వీటిపైనే ఆధారపడి జీవించవచ్చా? అంటే ఒక కుటుంబంలో ఒక కుటుంబ పెద్ద ఉన్నాడు, ఆయన ఈ చెట్లు ఎన్ని చెట్లు వస్తాయి, ఇంత ఇన్కమ్ వస్తుంది నెలకు అన్నట్టు ఉంటుందా?
అట్లా అని ఏముండదు సార్. ఒక చెట్టు 45 రోజులు 50 రోజుల మటుకు చేసుకుంటాం.
ఓకే,
కొంతమంది దీని మీద జీవనోపాధి లేదని కొంతమంది వేరే పనులు కూడా చేసుకుంటున్నారు. ఎందుకంటే చెట్లు తక్కువ అయిపోయినాయి. చెట్లు బాగుంటే 4 రూపాయలు దొరికేటి చెట్లు తక్కువ అయిపోయినాయి. కొంతమంది దీని మీదే డిపెండ్ అయ్యి ఉన్నారు కాబట్టి వాళ్ళకి వేరే పని ఏం లేదు కాబట్టి కంపల్సరీ దీని మీదే ఆధారపడి ఉన్నారు సార్. అట్లా
ఆధారపడి ఉన్నారు. అయితే మొత్తానికైతే ఇది ఒక పార్ట్ టైం జాబ్గా చేసుకోవచ్చు, కుల వృత్తిని కాపాడుకోవచ్చు, పార్ట్ టైం జాబ్గా చేసుకోవచ్చు, మిగతా పని కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు సార్, అట్లా కూడా చేసుకోవచ్చు
అంటే మీరు గౌడ కమ్యూనిటీగా ఎదగాలనంటే ఇంకా మీకు కావాల్సిన సోర్స్ ఏంది? అంటే ఇట్లాంటి వనాలు ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం నుంచి కావాల్సిన సహకారాలు ఏంటి అసలు?
సార్. మాకు మెయిన్ ఏంటంటే భూమి కావాలి. భూమి ఇప్పుడు మొత్తం భూమి ఇప్పుడు పొన్నాల్లో ఒక 65% భూమి అయిపోయింది రియల్ ఎస్టేట్ కింద. ఇప్పుడు 5 ఎకరాలు ఇచ్చారు సార్. ఇంకో 2-3 ఎకరాలు ఇస్తే ఇలాంటి చెట్ల వనం పెంచుకుంటాము. దానికి మాకు జీవో ప్రకారము ఒకటి ఎంఆర్ఓ నుంచి రాసిస్తే అలా గవర్నమెంట్ పరంగా ఏదైనా ఇచ్చినా ఇవ్వకున్నా కానీ భూమి ఒకటి ఇస్తే సరిపోతుంది సార్. చెట్లను గిట్లను మేమే పెంచుకుంటాం, బోరు వాటర్ అవన్నీ మేమే చూసుకుంటాం సార్. అట్లా
అట్లే అందరికి ఒక డౌట్ ఉంటుంది కామన్గా, అంటే నీరాలో అంటే చెప్తారు నీరా అని కల్తీ జరుగుతుంది, మామూలుగా వాటర్లో చక్కెర వేసి ఇస్తారు, ఇట్లాంటివి అని ఉంటాయి కదా. ఇక్కడ అంటే మీ ప్రాంతంలో మీరు అందించే ప్రాంతంలో అటువంటివి అరికట్టడానికి ఎటువంటి ఏమన్నా వేరే రకాల ప్రయత్నాలు చేస్తున్నారా, లేకపోతే మీరు ఇక్కడ ఎటువంటి కట్టుబాట్లు ఏమన్నా పాటిస్తున్నారా?
సార్. మాది సంఘం కట్టుబాటు ఉంటుంది ఒకటి, కమ్యూనిటీ కట్టుబాటు ఉంటుంది. ఫస్ట్ టైం మేము ఎప్పుడైతే ఈదులు పట్టుకుంటామో అప్పుడే ఒకటి ప్రణాళిక రాసుకుని అందరం సైన్లు చేసుకుంటాం సార్. దాని ప్రకారము చెట్లు లేని దగ్గర అట్లా చేస్తుండొచ్చు. మాకు చెట్లు పుష్కలంగా ఉన్నాయి. మాకు ఇప్పుడు కళ్ళు అమ్ముకున్నా అవే రూపాయలు వస్తాయి, నీరు అమ్ముకున్నా అదే అటువంటి రూపాయలు వస్తాయి. అటువంటి దానికి మేము చేయలేము సార్. ఇప్పుడు ఇది ఒక 10 చెట్లు ఉన్నాయంటేనేమో ఈరోజు అమ్ముకొని పోవచ్చు, కానీ 4000 చెట్లు మేము కానీ మా పిల్లలు కానీ బతకడానికి పెట్టుకున్నాం తప్పించి ఇప్పుడు ఏదో చక్కెర గిక్కర వేస్తే పిల్లల నెక్స్ట్ వాళ్ళు రారు కదా సార్. ప్యూర్ కళ్ళు, ప్యూర్ neera కూడా దొరుకుతుంది సార్. వాళ్ళ ముందరిని ఇడిచిపోయడం కూడా జరుగుతుంది. చాలామంది నీరకే వస్తున్నారు ఇక్కడికి.
అంటే నేను అది ఎందుకు అడుగుతున్నానంటే మామూలుగా బయట ఒక రకంగా కొన్ని చెట్లను చూపించి బయట వ్యాపారం చేసేది మాత్రం వేరే చేస్తుంటారు. అటువంటి సందర్భాలు ఎదురుకాకుండా కమ్యూనిటీలో మీరు ఎటువంటి గైడ్ లైన్స్ ఏర్పాటు చేసుకున్నారని దానికోసమని అడిగిన అనమాట.
మాది కట్టుబాటు ఉంటుంది సార్. ఫస్ట్ ఒకసారి మనము చెట్లు పట్టుకునేటప్పుడే చెట్టు చంపితే గింత అమౌంట్ అని, ఎటువంటి మత్తు పదార్థాలు కానీ ఆల్కహాల్ పరంగా కానీ ఎటువంటి ఏమీ కలపకుండా స్వచ్ఛమైన కళ్ళు పోసుకోవాలి.
ఓకే, కలపకుండా
ఎందుకంటే వచ్చే ఈ గిరాకీ ఇంకొకరికి చెప్తే వచ్చేటట్టు అని చూసుకుంటా కట్టుబాట్లు మొత్తం రాసుకొని ఈదులు పట్టుకుంటాం సార్ ఎప్పుడు కానీ.
అట్లే కమ్యూనిటీ డెవలప్ కావాలంటే, అంటే గౌడ కమ్యూనిటీ డెవలప్ కావాలి, ఇటువంటి ఈదులు ఇంకా పెరగాలి అని అంటే ప్రభుత్వానికి మీరు ఎటువంటి విజ్ఞప్తి చేస్తారు?
సార్ నేను ఇంతకుముందు చెప్పినట్టుగానే భూమి ఒకటి మాకు కేటాయించాలి సార్. భూమి కేటాయించి ఈదులు ఇస్తే మాకు ప్రహరీ గోడలాగా కొద్దింత ఈ ఆవులు వచ్చి మేకలు వచ్చి మేసుకుంటూ పోతుంటే కొద్దిగా ఇబ్బంది అవుతుంటుంది. అటువంటిది కాకుండా భూమి కేటాయించి ఈ సెక్యూరిటీ కావాలి, దానికి బౌండరీస్ లాగా సెక్యూరిటీ కావాలి.
సెక్యూరిటీ కూడా కావాలా భూమికి?
అలాగే ఈ భూమి కేటాయించి చెట్లు ఇచ్చి మనకు ఏమన్నా ఆర్థికంగా బోర్ల కోసం సహాయం చేస్తే సరిపోతుంది సార్. మనకు అన్ని రకాలుగా మేము ఉండి పని చేసుకోగలుగుతాం. ఎందుకంటే ఆ చెట్టు ఎలాగ ఉంటుంది, అది ఏ విధంగా పెరుగుతుంది అనేది మాకు తెలుసు కాబట్టి మేము దగ్గరుండి పెంచుకోగలుగుతాం
అట్లే మా వ్యూయర్స్ కోసం ఒక క్వశ్చన్ అడుగుతా.
సార్.
అంటే చెట్టు చెట్టుకు కళ్ళు వేరే రకంగా ఉంటుందా, neera వేరే రకంగా ఉంటుందా? చెట్టును బట్టి వస్తుంది అంటారు కదా, అంటే దాని టేస్ట్ చెట్టు చెట్టును బట్టి మారుతుంటుందా?
అవును సార్. సార్ ఎప్పుడు కానీ neera అనేది సూర్యోదయానికి ముందే తీయాలి.
ఓకే,
సూర్యోదయానికి తర్వాత చేసినాం అనుకో అది కళ్ళు రూపకంగా మారుతుంటుంది,
అంటే neera కళ్ళు ఒకటే, దానికి సూర్యరశ్మి తాకితే కళ్ళుగా మారుతుంది, లేకపోతే neera అది
కళ్ళుగా మారుతుంది. neera ఉంటుంది. neera ఒకటే రకంగా ఉంటుంది సార్, దానిలో తేడాలు ఏమి ఉండవు ఎప్పుడు కానీ.
ఏముండయి.
సూర్యుడు వచ్చి ఆ కుండపై పడ్డదా కళ్ళుగా తయారవుతుంది సార్ అప్పటికి.
ఓకే,
ఎప్పుడు సూర్యోదయానికి ముందే మనము చెట్లను తీయాలి.
అట్లే ఇక్కడ neera సేవించడానికి వచ్చిన వాళ్ళకి తినాలి ఏదైనా, లేకపోతే ఆహారం తీసుకోవాలని కూడా ఉంటుంది కదా. ఇక్కడ ఫుడ్ స్టాల్ లాంటిది ఏర్పాటు చేస్తే వాళ్ళకు కూడా తినడానికి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇంకా ఉపాధి కూడా ఉంటుంది కదా. అటువంటి ప్రయత్నాలు ఎందుకు చేస్తలేరు మీరు?
వాస్తవమే సార్. అయితే ఇప్పుడు ఏమున్నా విలేజ్లో ఒక 5-6 విలేజ్ల మందమే తెలిసింది. ఇప్పుడు కొద్దిగా చాలామందికి చాలా విలేజ్లలో తెలుస్తుంది, చాలామందికి వస్తుర్రు. కాకపోతే ప్రజెంట్ అయితే కొన్ని రకాలుగా మన తినుబండారాలను ఆడ పెట్టినాము, ఇత్తులు గిత్తులు ఎగ్గు ఇట్లా. ఇక తతిమై కొద్దిగా ఇప్పుడు నెక్స్ట్ అదే స్టెప్ తీసుకొని సార్ ఒక చిన్న మన గుడిసెలాగా పాకలాగా వేసి దాన్ని కూడా అరేంజ్ చేస్తాం సార్.
పాకలాగా వేసి
ఇక
నేను ఇక్కడికి వచ్చిన వాళ్ళకు ఆహార పదార్థాలు కూడా అందించడం ద్వారా కొంచెం ఫ్లోటింగ్ ఎక్కువ పెరుగుతుంది కదా, దాని ద్వారా.
వాస్తవమే సార్ అది కూడా.
Thank you Prasad గారు.
Okay sir.
ఇది కిష్టసాగర్ ఈతవనం స్పెషాలిటీ. ఇక్కడ వీళ్ళు ప్యూర్ నీర అమ్ముతున్నారు, ఈతకల్లు కూడా దొరుకుతుంది. ఆరోగ్య ప్రయోజనాలతో కూడుకున్న నీరా కావాలనుకునే వాళ్ళు కిష్టసాగర్ వచ్చి హ్యాపీగా ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు. నేను మరో కార్యక్రమంలో మళ్ళీ కలుస్తా. అంతవరకు సైనింగ్ ఆఫ్. నేను మీ అర్జున్ మహేంద్ర.